రణవీర్ అమర్ పిలవడంతో అమర్ వాళ్ళ ఆఫీస్కి వస్తాడు. ఇక అమర్ రణవీర్ని తదేకంగా అలానే చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంటి అమర్, నన్ను రమ్మని చెప్పావు కదా, ఏంటో చెప్పు, ఏం మాట్లాడాలి అని రణవీర్ అడుగుతూ ఉంటాడు. ఆ చెప్తాను రణవీర్, ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే నిన్ను పిలిపించాను. అదేంటంటే నీ పాప ఎక్కడుందో తెలిసిపోయింది, నీ పాప దొరికిపోయింది అని అమర్ చెప్పగానే, అవునా, నా కూతురు ఎక్కడుందో తెలిసిపోయిందా, ఎక్కడ, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు చెప్తున్నది నిజమా అమర్, నిజమా అని రణవీర్ చాలా సంతోషంగా అడుగుతూ ఉంటాడు. అవును రణవీర్, నీ కూతురు ఎక్కడ ఉందో తెలిసిపోయింది. ఇంతకీ నీ కూతురు దొరికిందన్న విషయం నీ వైఫ్కి చెప్పవా ఏంటి అని అమర్ అడగగానే, ఆ చెప్తాను, ఇప్పుడే చెప్తాను అని రణవీర్ ఫోన్ తీసుకుంటూ ముందు వెనుక ఆలోచించకుండా మనోహరికి ఫోన్ చేద్దామని ఫోన్ తీస్తాడు. దాంతో అమర్ తదేకంగా రణవీర్ వైపు చూస్తూ ఉండడంతో రణవీర్కి అప్పుడు అర్థమైపోయి, అయ్యో నేను ఇలా పొరపాటు పడిపోయి నేను ఫోన్ కూడా చేతిలోకి తీసుకున్నానేంటి, ఇంత పెద్ద తప్పు చేశాను అని టెన్షన్ పడుతూ ఫోన్ని పక్కన పెట్టేసి అమర్ వైపు చూస్తూ ఉంటాడు. అంటే రణవీర్, నీ వైఫ్ ఎక్కడుందో నీకు తెలుసన్నమాట అని అమర్ అడగడంతో రణవీర్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు.